అందరికీ నమస్తే. ఈరోజు మనము మరొక పద్యము, దీనికి భావము తర్వాత అంటే తాత్పర్యం. నెక్స్ట్ ఈ పద్య పాదములలో మూడింటికి నేను గురువు లఘువు గుర్తిస్తా. చివరి పాదానికి మీరే ఆ మూడు శ్రద్ధగా వింటే మీరే నాలుగవ పాదానికి గురువు లఘువు గుర్తించగలుగుతారు. మరి తాత్పర్యం ఏంటో చూద్దాం. మొదట చూడండి, ధనమెచ్చిన మదమెచ్చును, మదమెచ్చిన దుర్గుణంబు మానక నెచ్చును, ధనముడిగిన మదముడుగును, మదముడిగిన దుర్గుణంబు మానును వేమ. అంటే ఇప్పుడు తాత్పర్యం చూద్దాం. ధనమెచ్చిన మదమెచ్చును అంటే ఒక మనిషి దగ్గర అవసరానికి మించి అంటే మితిమీరిన సంపద ఉంటే మదమెచ్చిన దుర్గుణంబు మానక నెచ్చును. ఫస్ట్ గర్వం వస్తుంది మొదట. గర్వము చెడ్డ గుణం, దానితో పాటు మరిన్ని చెడ్డ గుణాలు పుట్టుకొస్తాయి. ధనముడిగిన మదముడుగును అంటే సంపద తగ్గితే గర్వము తగ్గుతుంది. అదేవిధంగా మదముడిగిన దుర్గుణంబు మానును వేమ అంటే ఆ గర్వం తగ్గిందంటే ఆటోమేటిక్గా మనకి చెడ్డ గుణాలు తగ్గుతాయి. అంటే మనుషుల్లో చెడ్డతనాలకు కారణం మితిమీరిన ధనం ఉండడమే అనేది కవి చెప్పిన భావం. అర్థమైందా? ఇప్పుడు ఇక్కడ నేను నంబర్స్ వేస్తున్నా, అంటే సంఖ్యలు. ఇలా ఒకటో లైను రెండో లైను అనకూడదు మనం. ఒకటవ పాదము, రెండవ పాదం, మూడవ పాదం, నాలుగవ పాదం అని మనము పద్యాలలో చెప్పుకుంటాం. అర్థమైంది కదా? ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. పాదము అంటాం, డిఎస్సి వాళ్ళకి ఇంపార్టెంట్. ఇప్పుడు మొదటి పాదంలో గురువు లఘువుని ఎలా గుర్తించాలి అనేది మొదట ఎక్స్ప్లెయిన్ చేస్తూ తర్వాత గుర్తిద్దాం. మొదట నేను రెండు అక్షరాలకు మే అనే వాటికి గురువు అని చెప్తాను. ఎందుకంటే ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరాలు కానీ సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరాలు కానీ గురువు అవుతాయి. ఇక్కడ ఈ పాదంలో మనకు కేవలం ద్విత్వాక్షరం ఒక్కటే ఉంది కాబట్టి చీకి చావత్తు, చూకు చావత్తు, వాటి ముందున్న అక్షరాలు ఏమున్నాయి? రెండు చోట్ల మేనే, అందుకే ఆ రెండు గురువులు. అర్థమైందా? మిగిలినవి మాత్రం లఘువే. రెండవ పాదంలో ఏమేమి ఉన్నాయి? మే గురువు, దు గురువు, నం గురువు, మా గురువు, నే గురువు. చివరిది చున్ అనేది కూడా గురువే. ఎందుకంటే ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం మే గురువు, దుర్గుణంబు రూకు గావత్ అంటే సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరం కాబట్టి దు గురువు, నం సున్నతో ఉంది కాబట్టి నం గురువు, మాకు దీర్ఘముంది కాబట్టి గురువు, ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం కాబట్టి నే గురువు. చున్ పొల్కారంతో ఏ వచ్చినా కూడా అవి గురువుకే మనము గుర్తుపెట్టుకోవాలి. ఇది ఇంతకుముందు చెప్పిన పద్యాలలో మనకు పొల్కారం రాలేదు, మిగిలిన వచ్చాయి. దీర్ఘాలు, సంయుక్తాక్షరం, ద్విత్వాక్షరం వచ్చాయి. కానీ ఇలా పొల్కారంతో నన్, కల్, చున్ ఇలా ఏ వచ్చినా కూడా మనం ఒక అక్షరానికి లెక్కకు తీసుకొని చున్ అంతా కూడా గురువు కింద మనము గుర్తించాలి. మొత్తం గురువు లక్షణాలు బాగా నేర్చుకుంటే ఛందస్సుల ఉత్పలమాల, చంపకమాల ఇవన్నీ గుర్తించవచ్చు. అర్థమైందా? ఇక్కడ మా ద లఘువే, మే గురువు ఎందుకో చెప్పిన, దు గురువు, నం గురువు, మా గురువు. నేను కేవలం గురువు మాత్రమే చెప్తున్నా. నే గురువు పొల్కారంతో వచ్చింది కాబట్టి చివరి రెండు కలిసి ఒక అక్షరం కింద అది కూడా గురువు అవుతుంది. ఇది రెండవ పాదం. మరి మూడవ పాదానికి వస్తే ఇక్కడ అన్నీ కూడా లఘువులే. ఎందుకంటే అన్నీ కూడా హ్రస్వాలే, అంటే కేవలం రెప్పపాటు కాలంలో మనము పలికే అక్షరాలే. ఎక్కడా కూడా దీర్ఘం కానీ ఐత్వం కానీ ద్విత్వాక్షరాలు కానీ ఏవి రాలేదు, అందువల్ల లఘువులు. మరి చివరి దాంట్లో మీరే గురువు లఘువు గుర్తించండి. మీకు ఒక క్లూ ఇస్తున్నా, నేను ఎక్కడైతే కలరింగ్ చేశానో అవి గురువు వస్తాయి. ఎందుకంటే సంయుక్తాక్షరం, సున్నతో కూడిన, దీర్ఘమున్న, యత్వ దీర్ఘమున్న ఇవన్నీ కూడా గురువులే. మరి మీరు చివరి పాదానికి గురువు లఘువు ఎలా గుర్తించాలి అనేది కామెంట్ బాక్స్లో మీకు ఒక ఎగ్జాంపుల్కి చెప్తా. ముందు చూసే వాళ్ళకి తెలిసే ఉంటుంది, మొదటిసారి చూసే వాళ్ళ కోసం చెప్తున్నా. ఇక్కడ మొత్తం మనం చివరి పాదంలో అక్షరాలను గుర్తిస్తే టోటల్ మీద 15 వస్తాయి. మీరు గురువును గుర్తించాలంటే మనకు మామూలుగా ఫోన్లో కానీ మీరు ఏమిట్లో చేసి చూసినా కూడా గురువుని ఎలా గుర్తించాలి, English letter U, capital U గుర్తించండి గురువుకి. లఘువుకి ఇంగ్లీష్ లెటర్ క్యాపిటల్ I గుర్తిస్తే మనము ఈజీగా గుర్తించవచ్చు. అలా మీరు కామెంట్ బాక్స్లో గుర్తిస్తే మొత్తం 15 గురువు లఘువు అక్షరాలు వస్తాయి. Thanks for watching. Please like, share and subscribe. Bye.